ఇవి వినుమని నన్ను సుజనులు చెవియొగ్గెదరివియో సృష్టు చేసి కృతికి బల్ శివి బుట్టింతురదెట్లనా శివుడు కళానిధిని చక్కా చేసేనా లేదా? నీ మది శంకా బాసేనా లేదా? అవనీలో శ్రీరాముడవగుని నాల్యాను ఎవరేమి అనకుండా సవరించి సుగునిగా చేసేనా లేదా? నీ మది శంకా బాసేనా లేదా?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం ఇప్పటి వరకు గురుదత్తాభయదాన విధానాన్ని 11 కందార్థాల ద్వారా విన్నాం. ఒకసారి వాటిని సింహావలోకనం చేసుకున్నట్లయితే శిష్యునితో గురువుగారు, నాయనా శిష్య, నీవు నేను కలిసినటువంటి కాలాతీతమైనటువంటి ఆ శుభకాలం చాలా గొప్పది. నీవు నన్ను ఆశ్రయించినందులకు ఈ బోధ నీకు ఆశాంతము అతికేందుకై ఎన్నో యుక్తులను చెప్పాను. కావున దీనిని ఏనాడు విడువకూడదు అని తెలియజేసి, అదే విధముగా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా సంశయం వచ్చినట్లయితే నన్ను అడుగు, నేను ఆ స్థితిని నీకు కుదిరిస్తాను. ఎలా అంటే భార్యాభర్తల మధ్య లజ్జ అనపడేటువంటిది ఉండకూడదు, ఉన్నట్లయితే సంతానం కలగదు అని. అదేవిధంగా ఈ బోధ గురుదేవునికి ద్వాదశ వర్షములు సేవ చేసి తనుమన ధనములు సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే ఆచరించి ఉంటారో వారికి ఈ బోధ స్థితిని అర నిమిషంలో అతుకు చేయగలరు గురువుగారు. ఎలా అంటే ఎలా సేవ చేయాలి అంటే భర్తకు సహధర్మచారిణి అయినటువంటి ఇల్లాలు ఎలా సేవ చేస్తుందో తద్విధానంగా చెయ్యాలి అని.
ఎప్పుడు కూడా నీ మనసులో కొద్దిపాటి సంశయాన్ని కూడా ఉంచుకోకు. మద్గురుదేవుల ద్వారా నేను గ్రహించినటువంటి బోధ సమస్తము కూడా నీకు అందించారు. నా మీద అంటే గురుదేవుని మీద తలపుని ఉంచు. నేను ఎల్లప్పుడూ కూడా నీ మీద దయను ప్రసరింపచేస్తాను అని తెలియజేసి, కొందరు నీవు నా ద్వారా అనగా గురుదేవుని ద్వారా అందుకున్నటువంటి బోధను నింద చేస్తారు. వారి మాటలు విని పరమగోప్యమైనటువంటి ఈ బోధను ఏనాడు వీడకు. ఏ గురువు కూడా ఇలాంటి బోధను ఎరిగించలేడు. అందరూ ఎరుకలోని బోధనే ఎరిగిస్తారు. అలాంటి బోధలు అన్నీ ఎరిగుండి నీకు మేలిమి అయినటువంటి తోరము అయినటువంటి ఈ బోధను అందజేస్తున్నాను. ఇక ఈ ఎరుకలో బోధలన్నీ కూడా బీరపీచు చిక్కు లాంటివి. వాటిని గురుదేవుని యొక్క పరిపూర్ణ బోధ అనబడేటువంటి అగ్ని చేత సాధించు. ఈ విచ్చ అనబడేటువంటిది చింత. ఈ మేడి పండుని విచ్చరాదు, వేపకాయను తినరాదు నాయన. మిగిలినటువంటి బోధలు ఈ బోధకు సరికావు, కావున వాటి వైపు చూడకు అని. మన యొక్క కలయిక అడవిలోని ఉసిరిక సముద్రమందలి ఉప్పు కలిసినట్లుగా కలిసినది. ఇక ఒకరిని ఒకరు విడిచి ఉండలేమని. శిష్య, పెద్దలను ఏనాడు కూడా నింద వనర్చుకు. నేను పెద్దను అనేటువంటి అహంకారంతో ఉండకు. అలా పెద్దతనమనే అహంకారం వచ్చినట్లయితే ఏనుగులాగా చెత్తనే తినవలసి వస్తుంది. కావున ఒదిగి ఉండటం పెద్దల ఎడ ఎప్పుడూ కూడా వారి కరుణకు పాత్రులయ్యేటట్లుగా చరించటం చాలా గొప్పదైనటువంటిది. ఈ బోధను నీకు శరణన్న వారు ఎవరైతే ఉన్నారో వారిని చూసి తరచి చూసి ఈ బోధ తెలియచేయి. వినేటువంటి వారికి తగినటువంటి బోధ తెలియచేయమని శివరామ దీక్షితులైనటువంటి మహనీయులు ఎందరో మహానుభావులు ఈ మాట తెలియజేశారు. ఇది సచ్చిన దాకా నిధుల, వచ్చిన దాకా మరువరానిదని. అయితే ఈ బోధ ఎవరైతే గురువుగారు ఆనతి ఇచ్చిన ప్రకారం నడుచుకుంటారో అలాంటి వారికి తెలియచేయాలి. లేనట్లయితే ముందు బోధ చెప్పండి, నాకు అధికారం ఇవ్వండి అనేటువంటి వారికి ఈ బోధ చెప్పకు, వారిని తిప్పలు పెట్టు అని చక్కగా తెలియజేసినటువంటి గురుదేవులు సుజన లక్షణాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, ఇవి వినుమని నన్ను సుజనులు చెవి యొగ్గెదరివియు సృష్టు చేసి కృతికి బల్ చెవి బుట్టింతురదెట్లన శివుడు కళానిధిని చక్క చేసేనా లేదా, నీ మది శంక బాసేనా లేదా? శిష్య చెప్పు నాయన, నీ మానసంలో ఇంకా సంశయం ఉన్నదా? లేదు కదా.
ఏదైతే ఈ దేహంలో సందేహం ఉన్నదో ఆ సంధి విడిపోవాలి శిష్య, ఆ శంక రహితం కావాలి నాయన. అలా బాసినది నీకు, బాసినదా లేదా తెలియచే శిష్య. సుజనులైనటువంటి వారు ఎలా ఉంటారంటే నాయన, గురుదేవులు తెలియచేసేటప్పుడు చెవియొగ్గి వింటారు, అంతేగాని పెడచెవితో వినరు వారు. గురుదేవుని యొక్క అమృత వాక్కు ప్రతిదీ కూడా వారు ఆకలింపు చేసుకుంటారు. గురుదేవుని వాక్యముతో పాటుగా ప్రయాణిస్తారు. అప్పుడైతేనే ఈ బోధ సాధ్యమవుతుంది. అలా వింటారు వాళ్ళు. వినేటువంటి విధానం ఉన్నది కావుననే వారు వారి దరి చేరినటువంటి వారికి ఈ బోధను తెలియచేయగలరు. అలా చెవిగ్గు వింటారు. తదుపరి ఇవియు సృష్టి చేసి, ఎలా సృష్టి చేయటం అంటే ఏంటి? నిశ్చయించబడటం. అలా వారు నిశ్చయింపబడి ఉంటారు. వారు దానిని స్పృజించి ఉంటారు. వారు దానిని ఇంకా అధికం, తన గురువు ఏ విధంగా అయితే తెలియజేశారో దానిని ఇంకా తన శరణన్న వారి యొక్క మనసును గ్రహించి వారికి చక్కగా అందేటట్లుగా బోధించగలరు వారైతే. అందుకే కృతికి బల్ చవి పుట్టింతు రదెట్లనా, అత్యంత రుచిని పుట్టిస్తారు. ఈ బోధ పట్ల మక్కువని కలిగిస్తారు. ఈ కృతి ఏదైతే ఉన్నదో, నేను రచించినటువంటి ఈ కందార్థములు ఏవైతే ఉన్నవో, గురువాక్యం ఏదైతే ఉన్నదో దానికి అత్యంతమైనటువంటి వారి యొక్క విధానంతో, వారి ఆచరణతో దీనిని రుచి పుట్టిస్తారు నాయన. అది ఎలా అంటే శిష్య, శివుడు కళానిధిని చక్కజేసేనా లేదా? శివుడు శాపగ్రస్తుడైనటువంటి, అంటే క్షయవ్యాధి అనేటువంటి శాపంతో ఉన్నాడు చంద్రుడు. అలాంటి చంద్రుని ఎవరు చక్కజేశారు? శివుడు చక్కజేశారు. ఎలాంటి శిష్య, ఈ షోడశి కళలతో వర్ధిల్లుతూ ఉంటాడు. మరలా అంటే శుక్లపక్షం కృష్ణపక్షంగా అభివృద్ధి, మరలా క్షీణం, ఈ రెండు ఉంటాయి. అయితే అలాంటి చంద్రుని ఎవరు చక్కజేశారు? శివుడు చక్కజేశాడు. అలానే గురుదేవులు నీలో ఉండబడేటువంటి ఈ రాకపోకలు అనబడేటువంటివి ఉన్నాయి కదా, వాటిని చక్కజేసేటువంటి వారు గురుదేవులు. గురుదేవులే శివుడు. ఇక్కడ శివుడు గురు రూపమున వచ్చి చెప్పకుండా ఎవరు చెప్పగలరు అంటారు సదానంద యోగి గారు. అలా చక్క చేయగలరు వారైతేనే.
ఈ మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని ఇది లేనిదని దృఢం చేసేటువంటి వారు గురుదేవులు. అలా చక్క చేయగలరు వారు. కావుననే నీకు ఇక శంక లేదు, శంక బాసేనా లేదా? ఇంకా శిష్య, అవనిలో శ్రీరాము లవగుని నాహల్య నెవరేమీ అనకుండా సవరించి సుగుణీగా చేసేనా లేదా? శ్రీరామచంద్రుడు గౌతముని యొక్క శాపంతో ఇంద్రుని అహల్యను వారి యొక్క కలయికను చూశాడు గౌతముడు. చూసి ఇంద్రుని అహల్యను ఇద్దరినీ శపించాడు. శపించినప్పుడు అహల్య రాయిగా మారిపోయింది. మారిపోయిన పిమ్మట విశ్వామిత్రునితో పాటుగా రాముడు మిథిలా నగరం ప్రయాణించేటప్పుడు ఆ రామపాదం సోకి అహల్య సగునిగా మారింది. అంతకు మునుపు అవగునిగా ఉన్నది, అంటే గుణహీనురాలుగా ఉన్నది. అలానే శిష్యునిలో ఉండబడేటువంటి ఈ గుణత్రయములు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ హరించేటువంటి వాడు ఒక్క నిజ గురువు మాత్రమే నాయన. ఆ రామపాదం సోకి ఎలా అహల్య సుగునిగా మారినదో, గురుపాద స్పర్శచే శిష్యునిలో ఉండబడేటువంటి సమస్త గుణములు కూడా ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి నేను అనేది ఏదైతే ఉన్నదో అది రహితమవుతుంది. రహితమై సుగుణ భరితమవుతుంది. అలాంటి ఆచరణ సిద్ధిస్తుంది. అలా చేశారా లేదా? శివుడు ఏ విధంగా చంద్రుని చక్కజేశారు, శ్రీరాముడు ఏ విధముగా అహల్యను సరి అయినదిగా చేశారు, తద్విధానంగానే గురుదేవులు శిష్యుని యొక్క చిత్తాన్ని స్వీకరించి తనుమన ధనాలను అర్పణ చేసినటువంటి శిష్యునకు జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి బోధనా విధానాన్ని ప్రసాదించి అహం రహితునుగా చేస్తారు నాయన అని మనకు చక్కగా 271వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.